putta shailaja గారు ఆ దేవుణ్ణి సాక్షాత్తు ఆ అమ్మవారినే అమ్మవారికే శపథం చేశారు. సో ఆ స్టోరీ మా కోసం.
ఆ అది రెండు వేల పదమూడులో మొట్టమొదటిసారిగా మేము సర్పంచ్గా అయిన సంవత్సరము. అప్పుడు వీరు ఇంకా ఎమ్మెల్యేగా కాలేదు, మనకు కూడా ఇంకా తెలంగాణ రాష్ట్రం ఏర్పడలేదు. ఒక మంథనిలో మరి చాలా గొప్ప ఆలయం మహాలక్ష్మి తల్లి ఆలయం ఉంటుందండి. ఆ ఆలయము నిజంగా భక్తులు వెళ్ళాలంటే ఆ రోజు వేరే ఆ కులాల వాళ్ళు వెళ్ళాలన్నా కూడా చాలా భయంగా వెళ్ళి బయట నుంచే వచ్చిన రోజులు. అదేవిధంగా నేను కూడా వెళ్ళడం జరిగింది. గుళ్ళోకి వెళ్తే ఆ గేటు మూసేసి బయట నేను నించో పెట్టేసి లోపలికి వెళ్ళనీయకుండా అడ్డు తగలడం జరిగింది అన్నట్టు. నేను అమ్మవారికి మొక్కుకొని వెళ్తా అంటే కూడా ఒక అక్కడ ఉన్న ఆ దానికి సంబంధించిన పూజారి కాలు మీద కాలు వేసుకొని ఊపుకుంటూ కనీసం జవాబు ఇవ్వకుండా అసలు స్పందించకుండా ఒక హాఫ్ అన్ అవర్ నన్ను అక్కడ నిల్చుండబెట్టడం జరిగింది. చాలా అవమానం అనిపించింది, చాలా దుఃఖం అనిపించింది. అంటే చిన్న కులంలో పుట్టడమే తప్ప అని అనిపించింది అన్నట్టు. అప్పుడు ఆ ఆ ఒకటే విషయం అమ్మవారిని దూరం నుంచి అడిగిన అన్నట్టు, మహాతల్లి సాక్షాత్తు అమ్మవారు అయ్యి ఉంటే సాక్షాత్తు మహాలక్ష్మి తల్లి మీరు వెనుక ఉన్న చెరువులో మీరు దొరికిండ్రు, వెనుక ఉన్న చెరువులోనే మీరు పుట్టిండ్రు. మరి నిజంగా నన్ను మీ దగ్గరికి మీ గర్భగుడిలోకి తీసుకువచ్చే అంత శక్తి మీకు ఉంది. వచ్చేసారి ఆ శక్తిని మరి మీరు ఏ విధంగా ఇస్తారో నాకు ఆ విధంగా ఇవ్వాలని చెప్పేసి ఆ మహాతల్లికి నిజంగా మొక్కడం జరిగింది. ఆ రోజు మొక్కి అయ్యగారికి ఒకటే చెప్పిన, ఇది గుడి దేవాలయము, మరి కాంగ్రెస్ కార్యాలయమా? కాంగ్రెస్ కార్యాలయం అయితే మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక జెండా పెట్టుకోండి, ఇక్కడ మేము రాము, ఇది అందరికీ సంబంధించిన గుడి అని చెప్పేసి చెప్పడంతో చెప్పేసి నేను వెళ్ళి వచ్చినాం. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో నా భర్తను భారీ మెజార్టీ తోటి గెలుపు గెలవడంతో నిజంగా మేము మహాలక్ష్మి గుడికి వెళ్తే అదే అయ్యగారు పూర్ణ కుంభంతో ఎదురు వచ్చి మళ్ళీ మమ్మల్ని లోపలికి ఆహ్వానించడం జరిగింది. అంటే పూర్ణ కుంభము అవన్నీ మాకు అవసరం లేదు, కనీసం అందరు భక్తుల్లాగా వెళ్ళి మొక్కి మనకు ఆడవాళ్ళకి కావాల్సింది కుంకుమ. అక్కడ మనం ఏం ఎక్కువ ఏం కోరుకోము, ఓన్లీ కుంకుమ పసుపు కుంకుమలు చల్లగా ఉండాలి, నియోజకవర్గ ప్రజలందరూ కూడా చల్లగా ఉండాలనే రెండు విషయాలు మాత్రమే మొక్కుకొని వస్తూ ఉంటాం ఎప్పుడు వెళ్ళినా కూడా గుడికి వెళ్తే.
ఎస్.
అంతేగాని మనకు వేరే కోరికలు అంటే ఏముంటే నియోజకవర్గ ప్రజలు మన పసుపు కుంకుమలు మనం అందరం మంచిగా ఉండాలని చెప్పేసి కోరుకుంటాం. ఆ విధంగా ఆ వెళ్ళి మొక్కుకొని రావడం జరిగింది. అది నిజంగా నా జీవితంలో మర్చిపోలేని సంఘటన. ఎందుకంటే నాకని కాదు, చాలా మందికి అవమానాలు జరిగిన రోజులు ఉన్నవి మా మంథని చరిత్రలోనే. ఎన్నోసార్లు నిజంగా చెప్పాలంటే అసలు ఆ, వాళ్ళను అసహించుకోవడము, దూరంగా పెట్టడము, ఆ, అటువంటి కార్యక్రమాలు చేసేవారు. ఇప్పుడు చాలా మార్పు రావడానికి కూడా నిజంగా పుట్ట మధుకర్ గారే. అందరము కలిసిమెలిసి ఉండడానికి కూడా ఆ ఎన్నో సార్ సందర్భాలలో వాళ్ళతో చెప్తూ ఉంటే కూడా వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, కలిసిమెలిసి ఉండే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ అహంకారపూరితమైన మాటలతోటి, అహంకారపూరితమైన ఆవేశాలతోటి, వాళ్ళ ఆలోచనలతోటి ఉన్న వాళ్ళు కూడా ఇప్పటికీ ఉన్నారు.
Okay, that was very great. So actually ఎక్కడ అయితే మనం పోగొట్టుకున్నామో అక్కడి నుంచి రాబట్టుకోవడం అనేది చాలా గ్రేట్ అన్నమాట.
ఉమ్.